హాయ్ అండి, ఈరోజు కిచెన్లో జరుగుతున్న ఒక అద్భుతాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Varshita, what are you doing?
Fluffy egg omelette. Fluffy egg omelette.
ఎందుకు ఇలా రోజుకు ఒక కొత్త వెరైటీతో చంపేస్తున్నావు?
ఎందుకు? తినడానికే కదా. తినడానికే కదా.
తినడమేమో కానీ నువ్వు చేసిన తర్వాత కిచెన్ క్లీన్ చేయలేక నాకు విసుగొస్తుంది వర్షిత.
నేను క్లీన్ చేస్తున్నాలే మళ్ళీ. నేను క్లీన్ చేస్తున్నా.
సరే చెప్పు, రెసిపీ ఎలా చేస్తున్నావు, ఎక్కడ చూసి నేర్చుకున్నావు?
యూట్యూబ్. యూట్యూబ్.
సో అవేంటి అంటే?
ఇది ఎగ్ది యాక్ పక్కన పెట్టుకోవాలి. ఇది దానిది వైట్ కలర్ లిక్విడ్ యాక్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం బీట్ చేసుకోవాలి. బీటర్ ఉంటే ఒక 2-3 మినిట్స్లో అయిపోయింది మమ్మీ. ఫ్లఫీ క్రీమ్ లాగా వస్తుంది. కానీ మన దగ్గర బీటర్ లేదు కదా, అందుకనే ఇది తిప్పాల్సి వస్తుంది ఇట్లా.
అలా ఎంతసేపు తిప్పాలి?
అది క్రీమ్ లా టెక్స్చర్ వచ్చే వరకు తిప్పాలి.
క్రీమ్ అంటే మరి ఆ స్ట్రక్చర్
ఓన్లీ వైట్ దాంతోనే అయింది. ఒకసారి నేను చేసా కదా రెండు కలిపి, అప్పుడు జస్ట్ ఆమ్లెట్ లాగా వచ్చింది. ఇది ఓన్లీ వైట్ దాంతో చేస్తే ఫ్లఫీ వస్తుంది.
సో నేను డ్యూటీ చేసుకొని వచ్చాను కదా, చేయవలసిన పనులు
చాలా ఉంది.
కిచెను గిన్నెలు క్లీన్ చేయాలి. ఇంకా మార్నింగ్ రైస్ తీసుకెళ్ళా కదా, సో రైస్ గిన్నె అన్నమాట. మళ్ళీ రైస్ వండుకోవాలి, కర్రీ చేసుకోవాలి.
కర్రీ
సో అంత పని ఉంది. అందులో ఏం కలపరా?
చూడు మమ్మీ, చూపి ఒకసారి ఇప్పుడు ఎట్లా అయిపోయిందో.
ఏది ఓన్లీ వైట్ బాగుంటుందా వర్షిత?
కింద ఇది వేస్తారు, దాని తర్వాత వైట్ వేస్తారు. ఒక్కసారి
రాగానే చక్కగా నీట్గా స్నానం చేసుకోవచ్చుగా,
రోజు అదే కదా చేసేది. ఇప్పుడు ఫస్ట్ టైం చేస్తుంటే ఎందుకు అట్లా తిరుగుతాం మమ్మీ?
ఎందుకు మరి అలా ఆకలేస్తుందా ఈరోజు?
స్నాక్స్ ఏం తినాలి.
ఇవి కబోర్డ్స్ అండి. రీసెంట్గా ఒక 1 మంత్ అవుతుంది కబోర్డ్స్. కిచెన్లో కబోర్డ్స్ పెట్టించాము. అండ్ ఇక్కడ ఇది హాల్లో అన్నమాట కబోర్డ్స్ పెట్టించాము. సో బ్లాక్ బాగుంటుంది కదా అని బ్లాక్ కలర్లో పెట్టించాము.
ఇంకా ఇంకేంటి, ఈరోజు స్కూల్లో ఏం చెప్పారు?
లెసన్స్.
అబ్బా చా,
స్కూల్లో ఏం చెప్తారు మరి?
మేము సినిమాలు చెప్పారేమో అనుకున్నాం, లెసన్సే. ఇంకా హోంవర్క్స్ ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారు.
ఏమి ఇచ్చారు హోంవర్క్స్?
Science, social, Telugu, Hindi.
అన్నీ ఎప్పుడు రాసుకుంటావు మరి?
ఇది అయిపోయిన తర్వాత కరెక్ట్గా 7:38కి స్టార్ట్ చేస్తా రోజు.
ఒక ప్యాన్ పెట్టుకో, ఈలోపు హీట్ అవుతుంది కదా, అందులో పెట్టిన. నీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటి?
తెలుగు,
అది క్లీన్ చేసిందే పొద్దున కడిగా, మళ్ళీ ఒకసారి. ఎస్, తెలుగు.
Hindi, English, science, social.
అరే నీ పిలిక ఎవరేశారు? బాగుంది, కరెక్టే.
మా మమ్మీ.
ఇది మంచిగా వేసినట్టు గుర్తు. ఏంటి ఇలా తయారు చేసుకున్నావు?
ఇట్లా వేసుకున్నాం అనుకో.
అన్నీ ఏది సీదా ఉంచవు. సో ఇవి ర్యాక్స్ అన్నమాట, సైడ్కి ఇలా వచ్చినాయి. ఇందులో డ్రై ఫ్రూట్స్ ఇలా గ్లాసుకి సంబంధించినవి పెట్టాము.
చూపి
పెట్టు, ఆన్ చేయి.
చూసావా ఎట్లా వచ్చిందో వంకాయ?
తొందరగా చెప్పు నీ రెసిపీ. సో ఇందులో స్పూన్స్ ఇలాంటివి ఇందులో పెట్టాము. అండ్ ఈ ర్యాక్ వచ్చేసి బౌల్స్, ఈ ర్యాక్ వచ్చేసి ప్లేట్స్. అంటే మనకు కిచెన్ చాలా చిన్నది కాబట్టి ఎక్కడ ఎలా సర్దాలో అలా సర్ది పడేసాను మొత్తం. సో ఓవరాల్గా ఇదన్నమాట, ఇది కిచెను అండ్ ఇది వచ్చేసి హాల్. మనుషులు ఎవరు లేకుండా ఫ్యాన్ తిరుగుతుంది కాబట్టి లైట్ ఆఫ్ చేసేద్దాం, సారీ ఫ్యాన్ ఆఫ్ చేసేద్దాం, లైట్ ఆఫ్ చేసేద్దాం. సో ఇలా కొంచెం ఈజీగా ఉంటుందని స్విచ్చెస్ మీద ఇలా రాశారన్నమాట. 2-3 సార్లు టిక్కు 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 అని నొక్కాల్సిన పని ఉండదు, ఎందుకంటే మళ్ళీ స్విచ్ బోర్డు పాడవుతుంది కదా.
దీంట్లో కొంచెం పసుపు,
పసుపు, ఇవి డీప్ ఫ్రైకి వాడిన ఆయిల్. సో అందుకోసమే గిన్నెలు ఈడు ఉన్నాయి ఇందులో.
ఉప్పు, కారం లేదు.
అవును అయిపోయింది కారం.
ఎట్లా
అక్కడ ఉంది చూడు ఇంకో ప్యాకెట్, ఇక్కడ పెట్టు.
కారం?
కొంచెం కారం ఎక్కువనే వేసుకుంటున్నా.
ఎక్కువ.
ఇంకా మ్యాగీ మసాలా వేద్దాం.
వద్దు, ఏం పెట్టుకో అలాంటివి. కానీ నెక్స్ట్ ఏంటి, ఆయిల్ హీట్ అయిందా?
మళ్ళీ ఒకసారి మిక్సింగ్.
మళ్ళీ కలుపుకోవాలా, బీట్ చేసుకోవాలా, కింద పడకుండా పెట్టుకో నీట్గా. I think కిచెన్ని ఇంకా నీట్గా పెట్టుకోవచ్చేమో కదా, అంతేనా? అవునా అంటున్నావు? ఆడ ప్లేస్ ఎక్కడ ఉందని? పైన కబోర్డ్లలో మొత్తం గిన్నెలే ఉన్నాయి, కింద గిన్నెలే ఉన్నాయి, ఇంకెక్కడుంది ప్లేసు ఈ అని అంటాను.
మరి ఎట్లా?
మరి ఎట్లా అంటే ఉన్న ప్లేస్నే వాడుకోవాలి, ఇంకా అంతకు మించి చేసేది ఏం లేదు. చాలు, ఇంకెంతసేపు తిప్పుతావు, కలవలే.
మమ్మీ కలిసింది కానీ ఒక బీటర్ కొనొచ్చు కదా.
బీటరు ఎలక్ట్రానిక్ బీటరా, హ్యాండ్ బీటరా?
Electronic beater.
కొందాం వర్షిత, కొందాం.
ఆయిల్ చాలా
చాలు. ఎన్ని ఎగ్స్ వేసావు?
3
3 ఎగ్సా? ఓకే. ఏదమ్మా అసలు ఆయిల్ పెట్టినావా?
ఎంత పెట్టా చూడు. ఒకటి మర్చిపోయా,
ఓకే. ఏంటి ఉప్పేసావా ఇంతకీ?
అన్నీ వేసా, దీంట్లో వేయడం మర్చిపోయా.
అందులో కూడా వేసుకోవాలా?
ఇదే లేయర్, ఫస్ట్ లేయర్.
ఇటు తిప్పి అటు తిప్పి గిన్నెలు పట్టే క్లాత్ మాత్రం మన వీడియోని వదలట్లే. అది ఇక్కడ ఘోరంగా కనిపిస్తుందని తీసి సైడ్కి పెట్టిన, మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా సేమ్. యాక్చువల్గా పట్టుకారు ఉంది, అది చూడండి అక్కడ. సో ఉంది, బట్ నాకు అంత ఇష్టం ఉండదు అనమాట, పట్టడం రాదు.
ఏంటిది
పట్టుకారు, పట్టుకారు అంటే అదేనే ప్లక్కరు, ఏమంటారు దాన్ని, పట్టుకునేది.
అంటే పట్టుకునేదా?
ఎస్,
పట్టుకో, ఇగో ఇక్కడ ఉంది.
అక్కడ ఉంది. నాకు అది కొంచెం యూజ్ చేయడం ఇబ్బందిగా అనిపిస్తుంది, అందుకని దాన్ని యూజ్ చేయను. నంబర్.
దీన్ని కూడా ఒకసారి గిల కొట్టేసుకున్నాము.
అన్నయ్య వస్తున్నాడు అనుకుంటా. అన్నయ్య వచ్చే లోపల అన్నయ్య కోసం వేడి వేడిగా
అనేది మంచి టైం ఇక. నిన్న మంచిగా చేసామా
పెట్టు తొందరగా.
మిక్సింగ్, నిన్న మంచిగా చేసామా, మంచిగా తినడానికి వచ్చింది.
ఆయిల్ హీట్ అయిపోయింది, మరేం చేస్తారు?
ఇప్పుడు
ఇంకా బాగా మంచి మంచి రెసిపీలు నువ్వు నేర్చుకొని నేను వచ్చే లోపల చేసి పెడితే నేను డాడీ మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేస్తాం. యాక్చువల్గా మొన్న ఏం మంచూరియా చేసావు?
రైస్.
రైస్ మంచూరియా చేసిందండి. పాపం వీడియో షూట్ చేయమంది కానీ ఆ రోజు నేను కొంచెం అలసిపోయి రావడం వల్ల వీడియో అయితే షూట్ చేయలేకపోయాను. బట్ ఫైనల్గా ఈరోజు వర్షుగాడు చేస్తున్న ఆమ్లెట్ అయితే టేస్ట్ చేద్దాము.
అసలు ఇది నేను ఫ్లఫీగా చేయలేదు. కానీ
వర్షి చెప్పడం మర్చిపోయాను, ఒక చెప్పు నువ్వు. ఇది చెప్పిన తర్వాత నేను చెప్తా. ఫస్ట్ ఏం వేసావు? ఎల్లో వేసావు కదా?
ఎల్లోది.
తర్వాత
దాంట్లో ఉప్పు కారం వేసుకుని వేసాను. నెక్స్ట్ వైట్ది.
వైట్ది.
ఈ వైట్ దాన్ని ఇంకా ఎక్కువ గిలగొడతారు.
అవునా?
కానీ మనది అవ్వట్లేదు అంత.
అందుకే ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే చాలండి, హాయిగా ప్రశాంతంగా ఎక్కడికి వెళ్ళైనా డ్యూటీలు చేసుకొని వచ్చేయచ్చు. ఎందుకంటారా, అలసిపోయి వచ్చిన పాపం కొంచెం అది చేసి పెట్టమ్మా, ఇది తోమి పెట్టమ్మా అంటే చేస్తారు. అంతేనా వర్షి? నిజంగా నాకు చేసి పెడతావా నువ్వు?
చేస్తా. దీనిపైన పెట్టలేదు మమ్మీ.
టాపా అది పెట్టు, ప్లేట్ పెట్టు. మళ్ళీ శ్వాసన వస్తుంది అలా పెడితే. అలా పెడుతున్నావా? ఓకే. వర్షి ఒక పాట పాడవా?
No.
Why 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 వయ్యారినే why. నిజం చెప్పు, నువ్వు పాటలు బాగా పాడతావు, ఒక పాట పాడు. పాడమంటే
Why అంతే.
ఇక్కడ మీకు ఈ గోడ చూసి ఏంటబ్బా ఇలా ఉందని అనుకోవద్దు. ఇవి పెట్టిస్తే సరిగ్గా అతుక్కోలేదన్నమాట, అందుకే పీకి పక్కన పెట్టాం. అండ్ ఇది ఆన్లైన్లో తెప్పించాము, హ్యాండ్ వాష్ లిక్విడ్ పెట్టుకోవడానికి. ఆల్మోస్ట్ ఆన్లైన్ బాగానే వాడుకుంటాం. పాడమ్మా వర్షు, అది ఆమ్లెట్ అయ్యే వరకు పాడు.
ఆమ్లెట్.
పాడు. నిన్ను సింగర్ని చేయాలా డాన్సర్ని చేయాలా చెప్పు.
నన్ను ఇంజనీరింగ్ నుంచి.
మరి మ్యాథ్స్ మనకు సరిగ్గా రాదుగా, మ్యాథ్స్ మార్క్స్ అంత బాగాలేవుగా మరి.
డాక్టర్ నుంచి.
డాక్టర్నా? సరే ఏదో ఒకటి చేద్దాంలే కానీ ఫస్ట్ అయితే ఒక సాంగ్ వేసుకో వర్షు, పాడు.
చూడు మమ్మీ,
ఏది? వావ్, కానీ కొంచెం గ్యాస్ పెంచితే
కింద మాడిద్ది.
కిందేం మాడదమ్మా, కొంచెమే, మరీ ఎక్కువ కాదు. తిప్పొచ్చు ఇప్పుడు. ఫస్ట్ అటు నుంచి తిప్పు మొత్తం. అయ్యో రామా, ఇట్ట పెట్టు. అలా తీయొద్దు వర్షు. ఇటే ఇది ఉంది కదా, ఓన్లీ ఇదే చూపించు, ఎందుకంటే అందుకు ఓకేనా? ఇలా తిప్పాలన్నమాట. ఇలానే ఇలానే ఇలా పెట్టాలి.
అప్పుడు కింద మాడుతుంది. మాడలే.
మాడలే మాడలే.
ఫోన్లో అట్లా కనబడుతుంది కదా.
మాడలేదు అది. ఇలా ఇటు తిరిగి ఒక ఫోటో తీద్దాం.
ఇది కూడా పెట్టేదా చూడు, ఎట్లా ఫ్లఫీ వచ్చింది.
తమ్ములైనకి మరి పెట్టావంటే పెట్టకపోతే ఏం చేస్తాం? ఓకేనా?
నాకు చెమటలు.
ఇప్పుడు రైస్తో వద్దా అది? ఓన్లీ స్నాక్సా? ఏ నిజం చెప్పు, మళ్ళీ వెళ్ళి ఇది పైనుంచి దువ్వుకొని క్లిప్ పెట్టుకొని వచ్చినావు కదా, జట్టంతా ఖరాబ్ అయింది.
ఈరోజు
మరి ఎందుకు వర్షిత అలా మంచిగా వేసినా అలా పిచ్చిగా చేసుకుంటావు ఎందుకు? అందుకే నీకు జడ వేయను.
ఓకే.
అంతే, వెరీ గుడ్. అతి ఎక్కువ మనకు, అతి కదా.
కాదు, దానికి రౌండ్ వచ్చింది తీసు.
సో ఫ్రెండ్స్ ఇదన్నమాట వీడియో. వర్షుగాడైతే ఫైనల్గా ఆమ్లెట్ అయితే చేసేసాడు వేడివేడిగా. సో ఇది thank you for watching, bye.
ఇగో.
Thank you చెప్పు నువ్వు కూడా. Bye bye.
Bye bye, thank you for watching.